హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. ద్వాదశి రోజున అరిటాకులో భోజనం చేయరాదు. ఈ విషయంలో ప్రమాణం ఏంటి అని అడిగితే మనకు స్మృత్యర్థ సాగర్ అనేటువంటి గ్రంథంలో తెలియజేస్తున్నారు. ఏంటి అంటే, రంభా పలాశ పత్రేచ యో భుంక్తే ద్వాదశీ దినే సప్తజన్మార్జితం పుణ్యం తత్క్షణాదేవ నశ్యతి అనేసి. అంటే ఎవరైతే ద్వాదశి రోజున అరటి ఆకులో భోజనం చేస్తారో తాను కష్టపడి 7 జన్మల నుంచి సంపాదించుకున్నటువంటి పుణ్యాన్ని తాను మొత్తానికి మొత్తం పోగొట్టుకుంటాడు. కావున ద్వాదశి రోజున అరటి ఆకులో భోజనం చేయరాదు. ఇప్పుడు పెద్ద పెద్ద సమారంభాలు లేదా ఏదో ఒక ఆరాధనలు మనకు ప్రసిద్ధంగా ఉన్నది మనకు రఘుత్తమ తీర్థుల వారి ఆరాధన. మనకు ద్వాదశి రోజు భోజనం చేస్తాం. ఆ సందర్భంలో మనకు అరిటాకులో భోజనం వేస్తారు కదా, ఆ సందర్భంలో ఎలాగా అంటే ఆ సందర్భంలో పరమాత్మనికి క్షమాపణ చెప్పి క్షమాయాచనం చేసి మనం భోజనం చేస్తే ఏ విధమైనటువంటి లోపాలు దుష్ఫలాలు ఏవి కూడా కలగవు. హరే శ్రీనివాస.